ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అగ్రాహ్యః శాశ్వతః కృష్ణో లోహితాక్షప్రతర్దనః ప్రభూతశ్రీకకుద్ధామ పవిత్రం మంగళం పరం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రం శంకర భాష్యంలో 7వ శ్లోకం, 6వ శ్లోకం అగ్రాహ్య 55వ నామం కర్మేంద్రియై న గృహ్యతే, కర్మేంద్రియముల చేత గ్రహింపరానివాడు. శాశ్వత 56వ నామం శశ్వత్ భవత్ భవ సర్వకాలంలో ఎందు ఉండేవాడు. 57వ నామం కృష్ణ సచ్చిదానంద స్వరూపుడు ఒకటి, 2 కృష్ణవర్ణము కలవాడు. 58వ నామం లోహితాక్ష లోహితే అక్షిణీ యస్య సహ ఎర్రని కన్నులు ఉన్నవాడు. 59వ నామం ప్రతర్ధన ప్రళయే భూతాన్ని ప్రదర్ధయతి ప్రళయకాలమున భూతములను మర్దించువాడు. 60 నామం ప్రభూత జ్ఞానైశ్వర్యాది గుణై సంపన్న జ్ఞానము ఐశ్వర్యం మొదలగు లక్షణములతో నిండినవాడు. త్రికకుబ్ధామ ఉద్వాధో మధో మధ్య భేదేన త్రిసృణాం కకుభాం ధామ పై భాగం క్రింది భాగమున మధ్య భాగమున భేదముతో మూడు దిక్కులకు స్థానమైన వాడు. పవిత్రం 62 నామం పునాతీతి పవిత్రం సర్వప్రాణను నామస్మరణం పవిత్రం చేయువాడు. 63 నామం మంగళం పరం సర్వభూతముల కంటే గొప్పది బ్రహ్మతత్వం గలవాడు బ్రహ్మతత్వం. మంగళాశాసనపరయమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం.